నాలుగేళ్లలో 4366 మెడికల్ సీట్ల రికార్డ్. శ్రీ గోస్లైట్స్ ఉగాది శుభాకాంక్షలు.
కార్యదర్శులకి, బంగారు కుటుంబానికి, అలాగే ఇక్కడ ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అధికారులకు, వివిధ గ్రామాల నుంచి నాయకులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. 30 ఏళ్ళ నాడు చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి అని పెడితే చాలామందికి అర్థం కాలే ఏంటి జన్మభూమి అని. కానీ దానివలన గ్రామాల్లో, ఎన్నో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు పెరిగినాయి. ఇవాళ దానికన్నా ఒక అడుగు ముందేసి పేదరికం నిర్మూలన కింద ఒక మిషన్ లాగా తీసుకుని వెళ్తా ఉన్నారు. ఇప్పుడు చాలామందికి అర్థం కాదు, కాకపోతే రాబోయే రోజుల్లో మనకే తెలుస్తుంది ఏంటో. ఇప్పుడు ఆయన చెప్పిన తర్వాత అర్థం అవుతుంది మనకి. తప్పకుండా ఈ ఉగాది రోజున ఏది మొదలుపెట్టినా తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష రెండు, ఒకటి ఒక విజనరీ లీడరు ముఖ్యమంత్రిగా ఉండటం, ఏ నిస్వార్థం లేకోకుండా ప్రజల శ్రేయస్సే కోరుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు అన్ని ఏది ఆలోచించకుండా అన్ని ముందుకొచ్చి సపోర్ట్ చేయటం, అలాగే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు అన్ని రకాలుగాను ఈ రాష్ట్రానికి అండగా ఉండటం, ఈ మూడు అయితే చంద్రబాబు నాయుడు గారి కష్టపడే తత్వమే ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి చాలా చాలా శ్రీరామ రక్ష. అలాగే నేను మీ అందరినీ కోరుతున్నాను, ఏదైనా మంచి చేసినప్పుడు ముఖ్యమంత్రి గారితో పాటు మనందరం స్పందించాలి, చెయ్యాలి. నిన్న మొన్న నాళా చట్టం అని రద్దు చేశారు. చాలా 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 పెద్ద విషయం అది ఇండస్ట్రీస్ డెవలప్మెంట్కి, అలాగే మన రియల్ ఎస్టేట్కి, అలాగే టూరిజానికి, అన్నిటికీ డెవలప్మెంట్. నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి హేళన చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు is of doing business అంటే బిజినెస్ చేసే వాళ్ళకి అనుకూల వాతావరణం ఉండాలి. అది వస్తేనే కదా నాయకులందరూ వచ్చే దాన్ని ఎంత ఎగతాళి చేశారో చూసి తప్పకుండా మనం ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమంలో మనందరం ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుకుంటూ, చివరిగా మేఘాకృష్ణారెడ్డి గారు ఆయన మండలం అయిపోయిన తర్వాత పక్క మండలం మాదే కైకలూరు నియోజకవర్గం, దాన్ని కూడా తీసుకుని డెవలప్ చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.
Check. Thank you, thank you so much Kamineni Srinivas గారు. నిశ్శబ్దంగా ఉంటే ఆ నిశ్శబ్దాన్ని తక్కువ అంచనా వేయకు. ఆ చూపులు ఎక్కడో వెతుకుతూ ఉంటాయి, ఆ చూపులు సూటిగా గుచ్చుకుంటూ ఉంటాయి, భగభగ మండే నిప్పు కణమై మనందరి చైతన్యాన్ని కాంక్షిస్తూ ఉంటాయి. Honourable Deputy Chief Minister of Andhra Pradesh Shri Pawan Kalyan గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.